గజం స్థలం కోసం నాదంటే నాదని కొట్టుకుని చచ్చే రోజులివి. రక్తం పంచుకుని పుట్టిన అన్నదమ్ములే ఆస్తుల కోసం ఒకరినొకరు చంపుకునే పరిస్థితి. కనీస వసతులు లేని ఇంట్లో జీవిస్తున్న ఆ తల్లిదండ్రులు తమ కుమారుడి జ్ఞాపకార్థం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కోటి రూపాయలకు పైగా విలువగల భూమిని గ్రామ పంచాయతీకి విరాళంగా ఇచ్చారు.
ఇందులో కనిపిస్తున్న ఈ వృద్ధ దంపతులు karimnagar జిల్లా రామడుగు మండలం గోలి రామయ్యపల్లి గ్రామానికి అనుబంధమైన నునుగొండపల్లి గ్రామానికి చెందిన నునుగొండ రామవ్వ, లస్మయ్య. వీరికి ముగ్గురు కుమారులు, ఒక కూతురు. రామవ్వ, లస్మయ్య దంపతుల చిన్న కుమారుడు ప్రభాకర్కు వివాహం కాక ప్రమాదానికి గురై మృతి చెందాడు. ఈ ప్రమాదం జరగకముందే ప్రభాకర్ ఎకరం ఆరు గుంటల భూమిని కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుని కొంత మొత్తాన్ని అడ్వాన్స్గా కూడా చెల్లించాడు. రెండు వేల నాలుగులో అతడికి ప్రమాదం జరిగి చనిపోగా తల్లిదండ్రులు, అన్నదమ్ములు కలిసి మిగతా మొత్తాన్ని చెల్లించి భూమిని కొనుగోలు చేశారు. వారిది బాగా ఉన్న కుటుంబం కాకపోయినా తమ కొడుకు ప్రభాకర్ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని ఆకాంక్షించారు. అందుకే తాము కొనుగోలు చేసిన భూమిని గ్రామ అభివృద్ధికి విరాళంగా ఇచ్చేశారు.
ముగ్గురు కొడుకులు అయితే చిన్న కొడుకు చనిపోయిండు. ఆయన చదువులో రాలేదు. ఏదో మైండ్ పెట్టుకొని ఇక ముగ్గురు కొడుకులకు భూమి ఇచ్చినాం. నా కొడుకు పేరు మీద ఆయనకు పెళ్లి చేయలేదు, పారంటం చేయలేదు, పిల్లలు లేరు అంశానికి అని ఆత్మకు నా కొడుకులు, నేను, మా భర్త అందరం మాకు సంబరంగా ఎల్లకాలం ఉండాలి నా కొడుకు పేరు అని ఎకరం ఆరు గుంటలు దానం ఇచ్చినాం. నా కొడుకులు ఉన్న కొడుకులు మనవలు మేము తల్లిదండ్రులు ఇద్దరం సంతోషంగా నా కొడుకు పేరు ఇయ్యాలి, చిరకాలం ఎప్పటికీ రాంగ వంగ గుర్తుండాలి, ఫలాని మనిషి ఫలాని తల్లిదండ్రి ఇచ్చిన ఇట్లా దానం అంటాని ఉండాలి, గుర్తుండాలి అంటాని మేము.
రామవ్వ, లస్మయ్య దంపతులు దానంగా ఇచ్చిన భూమిలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల, హనుమాన్ దేవాలయం, వాటర్ ట్యాంకును నిర్మించారు. Bhumi Danam ఇచ్చినందుకు గాను గ్రామస్తులు ప్రభాకర్ విగ్రహం కట్టించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన మాజీ సర్పంచ్, సర్పంచ్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఉప్పుల అంజనీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆ కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఒకవైపు తల్లిదండ్రుల దానగుణం, మరొక వైపు అన్నదమ్ముల వాత్సల్యం వెరసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు.
తమ్ముడు సత్యనారాయణ, తర్వాత మూడో తమ్ముడు ప్రభాకరు. అతను కావాలని మనం సంపాదించుకున్నామని భూమికి బాగానే పెట్టిండు. అతని వాటా ఎకరం ఆరు గుంటలు ఇక మేము ఇస్తామని తమ్ముడు నేను అందరం అనుకొని అమ్మ నాన్న ఇచ్చేసినాం. ఇక దానిలో ఏమున్నా వాళ్ళే గవర్నమెంట్ కిందకి వస్తుంది, మన గ్రామ పంచాయతీ కిందకి మనం ఏం ఆడుకునేది లేదు ఇక అని మొన్న విరమించుకొని మొన్న గద్దె కట్టించుకున్నాం. కుటుంబ సభ్యులు అమ్మ నాన్న నేను ముగ్గురు అన్నదమ్మ ఇద్దరు అన్నదమ్ములు అనుకొని ఇచ్చేసిన. మా కొడుకులు కూడా మా తమ్ముని కొడుకులు కూడా ఇక ఇస్తామని అనుకున్నాం.
మా కొడుకు కూడా ఇక వాళ్ళకి అన్నం పెంచేట మనం విడిచిపెట్టాలి, ఇక దాన్ని ఆశ ఎందుకు మనకని మా కొడుకు కూడా అన్నాడు.
వారు దానం ఇచ్చిన ల్యాండ్లో గ్రామానికి సంబంధించి వారి పేరు చిరస్మరణీయంగా ఉండాలని చెప్పి ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలి అని వాళ్ళు కోరినప్పుడు మేము ఒక గుడి హనుమాన్ టెంపుల్ కట్టించాము, వాటర్ ట్యాంక్ కట్టించాము. కమ్యూనిటీ ఇంకా ఇంకొక వన్ ఎకర్ బ్యాలెన్స్ ఉంది. ఆ ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తే ఈ మండలంలో కూడా ఎవరికైనా మంచి కార్యక్రమం జరుగుతాయి, పర్మనెంట్గా ఉంటుంది, పేరు చిరస్మరణీయంగా ఉంటుందని చెప్పి వారికి వారి స్మారకం పేరిట మేము నిర్మిస్తామని చెప్పి కూడా తెలియజేసినాం. రెండు రూముల గూన పెంకల ఇంట్లో నివసిస్తుండే వాళ్ళు, వాళ్ళ కుమారులు కూడా వాళ్ళు కూడా పొద్దున్న లేస్తే ఇక్కడనే వ్యవసాయం పూర్తి లేబర్స్ అయినప్పటికీ వాళ్ళు ఒక త్యాగంతో ఒక మంచి కాన్సెప్ట్, ఒక గొప్ప లక్ష్యంతో వాళ్ళు ఇచ్చిన దానికి మేము వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారు ఇచ్చిన ఈ ల్యాండ్ను మేము పూర్తి స్థాయిలో వారి పేరు నిర్మ పర్మనెంట్ ఉండే విధంగా మేము.